Hi, hello, welcome back. అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు కేదారేశ్వర వ్రతం ఎలా చేయాలి, దానికి సంబంధించిన డెకరేషన్ ఎలా చేయాలి అరటి చెట్లతో అనేది కాన్సెప్ట్ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతి సంవత్సరం నేను ఇలాగే చేస్తాను. కాకపోతే ఈ సంవత్సరం మాత్రం ఇంకొంచెం గ్రాండ్గా చేయాలని, మీకు చూపించాలని ఇంకా గ్రాండ్గా చేశాను. చూడండి, దీనికి కావాల్సినవన్నీ ఇప్పుడు చెప్పబోతున్నాను. చుట్టూ పెట్టడానికి ఇలాంటి చిన్న కర్రలు కావాలండి. అలాగే నిలువుగా సపోర్టుకి 4 పెద్ద కర్రలు కావాలి. దీన్నే పలావలి అంటారు. దీనికే అన్నీ చేస్తాం మేము. చూసారుగా, స్టార్ట్ చేశాను. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. అరటి చెట్టు తెచ్చి ఇలా ఒక్కొక్క లేయర్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తీసిన దాన్ని కొంచెం దాన్ని లెవెల్గా కట్ చేసుకొని ఒక్కొక్క లేయర్ని తీసి అలా ఎన్ని కావాలంటే అన్ని తీసి పెట్టుకొని లాస్ట్ దాకా వస్తాయండి. ఇలా లెవెల్గా కట్ చేసుకొని పైన ఉన్న లేయర్ తీసేసి పక్కన వేసుకోవాలి. ఎందుకంటే డెకరేషన్ చేయడానికి క్రాస్ కటింగ్లు వస్తాయి, జిగ్జాగ్ టైపు. దాన్ని కట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, దానికోసం తీసేస్తున్నాను. పూలకి, బంతి పూలకి ఇలా పుల్లలు, పరక పుల్లలు కానీ ఏదైనా పుల్లలు తీసుకొని చెక్కుకోవాలి. మా వైఫ్ చేస్తుంది అలా. చూడండి, ఇప్పుడు ఇలా జిగ్జాగ్ టైప్లో బ్లేడ్ తీసుకొని కట్ చేసుకోవాలి. అటు సైడ్ ఒకసారి, ఇటు సైడ్ ఒకసారి కట్ చేసుకునే దానివల్ల డెకరేషన్కి స్టైల్గా డెకరేషన్ బాగుంటుంది చూడడానికి. ఒక్కొక్క అరటి పట్టని అలా ఎలా ఎక్కడెక్కడ ఏ పీస్ కావాలన్నా అలా పీస్ కట్ చేసుకొని అలా డెకరేషన్ చేసుకోవాలి. ఈ టైప్లో మీకు ఎవరు యూట్యూబ్లో పెట్టలేదు, నేను కూడా సెర్చ్ చేశాను. ఎవరికి ఇలాంటి డెకరేషన్ అనేది ఎవరు పెట్టి చూపించలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను సెర్చ్ చేశాను ఆల్రెడీ, ఎలా అయినా నేను కూడా వేరే టైప్లో చేద్దామా అని కనపడలేదు. దానికోసమే మరీ మరీ లేట్ అయినా కూడా ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ సంవత్సరంకైనా పనికొస్తుందని చేశాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అలాగే అందరూ నన్ను సపోర్ట్ చేయండి. ఈ డెకరేషన్ ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. నా ఫ్రెండ్స్, నా ఫ్రెండు, మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చి హెల్ప్ చేశారు. చాలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పడుతుందండి. వాళ్ళకు కూడా నా thanks. అందరూ ఇలాగే ట్రై చేయండి. గుడికి వెళ్ళి నోము చేసుకున్నంత మాత్రాన మనకేం పెద్ద ఇది కాదండి. ఇంటిలో చిన్నపాటి గౌరమ్మ అయినా పెట్టుకొని చేసుకునే దాన్ని బట్టి మనకి మంచి ఫలితం దక్కుతుందని అందరూ చెప్తుంటారు. దానివల్లే నేను ఎప్పుడూ గుడికి వెళ్లకుండా ఇంట్లోనే ఇలా డెకరేషన్ చేసుకొని కేదారేశ్వర వ్రతం చేసుకుంటాను. ఇందులో మనం పండించిన పంటలన్నీ తీసుకురావాలి. ఇందులో పలావులు అని చూపించాను కదా ఫస్ట్లోనే, ఆ పలావులకి అన్నీ కట్టుకోవాలి.
చూడండి, నా ఫ్రెండ్ వచ్చాడు, అతను కూడా మాల వేశాడు. ఇద్దరము అలా డెకరేషన్ చేసుకుంటూ తొందరగా ముగించేసాము. తప్పులుంటే క్షమించండి. మాల తీసేసిన తర్వాత ఈ వీడియో చేశాను. చూస్తున్నందుకు చాలా thanks. చివరి వరకు చూడండి, మీకు నచ్చితే నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలాంటి డెకరేషన్ మీరు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా చేసుకోండి, చాలా మంచిది. ఖర్చు పెద్దగా ఏమి ఉండదండి. ఒక అరటి చెట్టు, చెరుకులు, పూలు అయితే మహా అయితే ఒక 10 కేజీలు కూడా కావండి. చాలా ఖర్చు తక్కువ. 10 మందికి భోజనం ఇంట్లో మనం పెడితే మనకు మంచిదే జరుగుతుంది. ఇలాగే చేసుకోండి ఇంట్లో, మీకు కూడా చాలా మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. ఇందాకే చెప్పాను మనం పండించినవి అని. మనం పండించినవి కాకపోయినా మనకు దొరికేటివి అందుబాటులో ఉన్నవి. చూడండి, వరికంకులు, రుద్రాక్ష పూలు, తంగేడు పూలు, జొన్నలు, సజ్జలు, అలసందలు, ఇలా రాగి, మినుములు, ఆముదము, గురుగు పూలు, ఇలాంటివన్నీ తెచ్చి మనం కట్టుకోవాలి. చూపిస్తున్నానుగా ఇక్కడ. దీన్నే పలావళి సెంటర్లో పెట్టి కడతామండి డెకరేషన్ చేసేటప్పుడు. దీనికే అన్నీ కట్టుకోవాలి. తర్వాత మళ్ళీ 1 ఇయర్ తర్వాత ఇలా కట్టుకున్నవన్నీ 1 ఇయర్ వరకు అలాగే పెట్టుకోవాలి. అందులోనే నేను తీసుకొచ్చినవన్నీ, నేను ఉన్నది బెంగళూరులో అయినా కూడా ఊరికి వెళ్ళి అదే పనిగా తీసుకొచ్చానండి. సేమ్ టైంకి నా కొడుకులు స్కూల్ నుంచి తిరిగి వచ్చారు, వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. చూస్తున్నారుగా, ఇది ఊడ అండి. మర్రి చెట్టుకు వేలాడుతుంటాయి కదా ఊడలు, ఆ ఊడలండి. దానికి మాత్రమే ఇలా ద్వారణం కుట్టాలి, వేరే టైన్ పురి లాంటివి చేయను. చూసారుగా, ఈ పలావళి అన్నాను కదా, దానికి మొత్తం కట్టుకున్నాను. ఇలా ఈ పలావళి చుట్టూ ఈ ద్వారణం అనేది కట్టుకోవాలి. ఇది మా పెద్దలు నాకు నేర్పించింది. ఇందులో తప్పేమన్నా తెలిసిన వాళ్ళు తప్పు చూపించే నన్ను ఇబ్బంది పెట్టకండి. మా ఆవిడ ఇంతకు ముందే పసుపు ముద్దతో గౌరమ్మను చేసింది, అది చూపించలేకపోయాను, ఎందుకంటే నేను వేరే పనిలో ఉండిపోయాను. వీడియో తీయడానికి సపోర్ట్ ఎవరు లేరు కాబట్టి నేనే తీసుకుంటూ చేయడానికి కొంచెం కష్టమైంది. కలసం పెట్టి అక్కడ కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ పెట్టి గౌరమ్మకి తంగిడి పువ్వులతో కనుసాగలు, గురిగింజలతో కన్నులు ఇలా తయారు చేసి గౌరమ్మను ఇలా పెడతారండి. అలాగే మీకు ఇంకా తెలిసే ఉంటుంది కలసం ఎలా పెట్టాలి అని.
మీరే చూడండి. ఇంకా చుట్టూ 4 చెరుకులు పెట్టానండి. అది పెట్టినప్పుడు నేను వీడియో తీయలేదు. అలాగే పసుపు కొమ్ములు, పసుపు చెట్లు లాగా 4 వస్తాయి, ఆ 4 పెట్టాలి. చుట్టూ 4 పెట్టాలి. లైటింగ్ వేసుకొని ఇలా డెకరేట్ చేసుకొని గరక, సర్వశుద్ధి ఇలాంటివన్నీ తెచ్చి అలంకరించుకోవాలి. కొందరు పండితుల్ని ఇంటికి పిలిపించుకొని పూజ చేయించుకుంటారు. ఆ స్తోమత లేని వాళ్ళు ఇలా ఒక kedhareswara Vratham గురించి బుక్ ఉంటుంది. ఆ బుక్ లేదా మొబైల్లో కూడా దొరుకుతుంది గూగుల్లో సెర్చ్ చేస్తే. అది తీసుకొని ఇలా వ్రతం ముగించాము. పూజ చేసుకుంటూ అష్టోత్తర నామాలు, kedhareswara Vratham గురించి కథ విని మనము వినాలి, కూర్చున్న వాళ్ళు పూర్తిగా వినాలి. చూడండి, లాస్ట్గా మీకు అందరికీ లైటింగ్తో ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఏమైనా తప్పులుంటే క్షమించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. 4 మంత్స్లోనే సబ్స్క్రైబర్స్ చాలా పెరిగారు, వ్యూస్ చాలా వచ్చాయి. కానీ ఫుల్ లెంత్ వీడియోలు తీయనందువల్ల ఈ టైం వాచ్ టైం అనేది నాకు పెరగలేదు. దానికోసమే ఇలా ఇంకా ఈ పూజలు ఇలాంటివన్నీ పెడుతున్నాను. దయచేసి మీరందరూ నాకు సపోర్ట్ చేసి అందరికీ షేర్ చేసి వీడియోని ఫుల్గా చూడండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఖచ్చితంగా నా ఛానల్ని అందరికీ తెలిసేలా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి అందరికీ పంపండి, రికమెండ్ చేయండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. బాయ్. అందరికీ నా నమస్కారాలు. ఈ కేదారేశ్వర వ్రతంతో మీకు, మాకు, నా సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. Please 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 support me. Thank you.